ఆ పని చేయడం వల్ల వచ్చిన క్రెడిట్ చంద్రబాబు గారి ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ని వీళ్ళు దొంగలు చేసి చూపించారు. అదే ప్రవీణ్ ప్రకాష్ రోడ్ల విస్తరణలో ప్రజలతో కొట్లాడాడు, ప్రజల మీద పోరాడాడు, లీగల్ కేసులతో సహా ఫేస్ చేసి మరి రోడ్డు వేశాడు. వేసిన క్రెడిట్ ఏమో చంద్రబాబుది, అదే వ్యక్తి నియంతృత్వం అని చెప్పేసి అదే అధికారి ఈవేళ దొంగ అవుతాడు. అలాగే ఆనాడు పోలీస్ అధికారులదైనా అంతే. ఇవాళ ఏం జరుగుతున్నటువంటిది, ఎందుకు ఇదంతా అంటే ఒప్పుకుంటోంది ప్రభుత్వం తనకి తానే ఫెయిల్ అయ్యానన్నటువంటిది, తనకి తానే ఫెయిల్ అయ్యానని ఒప్పుకుంటోంది. ఒప్పుకుంటూ దీనికి అంతటికి మీరే కారణమని నెపం వాళ్ళ మీదకి వేసేస్తుంది. ఒక కలెక్టర్ ఏం చేయాలి? తనకి ఇప్పుడు కలెక్టర్లు అంటే ఇప్పుడు జిల్లాలు మారిపోయినాయి కాబట్టి 27 జిల్లాలు 26 జిల్లాలు వచ్చినాయి కాబట్టి ఈ 26 జిల్లాలకు సంబంధించినంత వరకు కలెక్టర్ అంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు చూస్తున్నాడు. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కలెక్టర్ గారు ఒక నిర్ణయం తీసుకుందాం అనుకున్నాడు. పచ్చదనమో పరిశుభ్రతో, లేకపోతే ప్రతి ఊళ్ళో వాళ్ళేదో ఆ కడప జిల్లా కలెక్టర్ చెప్పినట్టు స్మార్ట్ కిచెనో ఇంకోటో ఇంకోటో, దీనికి నిధులు ఎక్కడి నుంచి రావాలి? కలెక్టర్కి ఏమన్నా సపరేట్గా నిధులు ఇచ్చారా? లేదు కదా. ప్రభుత్వ శాఖల నుండి రావాలి. ప్రభుత్వ శాఖల నుండి రావాలంటే ప్రభుత్వం ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తుంది? ఇవ్వట్లేదు. లేదు, కలెక్టర్ ఒక ఏదన్నా మార్పు చేద్దాం అనుకున్నాడు నియోజకవర్గంలో, ఎమ్మెల్యే ఒప్పుకోవాలి. ఎమ్మెల్యే ప్రపోజల్ చేస్తేనే చెయ్యాలి. కలెక్టర్ సొంతగా ప్రపోజ్ చేశాడా, అతని మీద వ్యతిరేకత పెంచుకుంటాడు. పొలిటికల్ గవర్నెన్స్ అని ఇచ్చింది ఎవరు అధికారులకి ఆదేశాలు? చంద్రబాబు కదా.